నెల్లూరులో దారుణం జరిగింది. అల్లారు ముద్దుగా తల్లిదండ్రులు పెంచుకుంటున్న మనస్వి అనుమానాస్పదంగా మృతి చెందింది. స్విమ్మింగ్ పూల్లో ఈత నేర్చుకునేందుకు వచ్చిన 30 నిమిషాల్లోనే ఆమె ప్రాణం గాలిలో కలిసింది. మనస్వి మృతికి కారణాలేంటో కనుక్కోవాలని ఆమె తండ్రి పోలీసులకి ఫిర్యాదు చేశారు. మనస్వి మృతి ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అన్న విషయాలపై మా ఛానల్ 9 ప్రతినిధి జయరాజ్ గ్రౌండ్ రిపోర్ట్ అందిస్తారు.
ఇప్పుడు మనం నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి స్విమ్మింగ్ పూల్లో ఉన్నాం. ఈ స్విమ్మింగ్ పూల్లో గత సాయంత్రం ఒక పాప, చదువుతున్న పాప చనిపోయింది. ఆ పాప ఎలా చనిపోయింది, ఎందుకు చచ్చిపోయింది, వాళ్ళ తల్లిదండ్రులు ఏం చెప్తున్నారు, ఎందుకు ఇక్కడ తీసుకొచ్చారు అనే విషయాలు ఒకసారి అడిగి తెలుసుకున్నాం. ఒకసారి మనం నెల్లూరు స్విమ్మింగ్ పూల్ని పరిశీలిద్దాం. ఈ స్విమ్మింగ్ పూల్ నెల్లూరు స్విమ్మింగ్ పూల్లోకి వచ్చాం. ఇప్పుడు మనం ఏసీ స్టేడియం నుంచి మనం స్విమ్మింగ్ పూల్ దగ్గరకు వెళ్తున్నాం. స్విమ్మింగ్ పూల్లో అసలు ఏం జరిగింది అన్న విషయాన్ని ఒకసారి అడిగి తెలుసుకునేందుకు మనం లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంది. ఇక్కడ నుంచి ఆ పాప వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడికి ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ విద్యార్థులు, వివిధ రకాలైన యువత, పెద్దలు మునుగుతూ ఉంటారు. ఇక్కడ క్యాంపులు జరుగుతాయి అన్నమాట. సమ్మర్ క్యాంప్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. ఈ సమ్మర్ క్యాంప్స్ జరిగే క్రమంలోనే నెల్లూరులో ఇటీవల కాలంలో కృష్ణా జిల్లా రుద్రవరానికి చెందిన వంశీకృష్ణ కుటుంబం ఇక్కడికి వచ్చింది. రుద్రవరానికి చెందిన వంశీకృష్ణ అనే ఆయనకి మనస్వి అనే 6th class చదివే పాప ఉంది. ఓ తండ్రి కోటి ఆశలతో పిల్లల్ని పెంచుతారు. అదేవిధంగా మనస్విని పెంచేందుకు కూడా నెల్లూరులో ఉన్నత కుటుంబంగా ఉన్నత విద్యను అభ్యసించేందుకు అక్షర స్కూల్లో చేర్పించారు ఆ తండ్రి. ఆ తండ్రి కోటి ఆశలతో తన కుమార్తెకు శరీర దారుఢ్యం పెంచాలన్న ఉద్దేశంతో, తమ కుమార్తెను క్రీడాకారిణి చేయాలన్న ఉద్దేశంతో స్విమ్మింగ్ నేర్పించడమే ప్రధాన లక్ష్యంగా ఎంచుకున్నాడు. ఈ ప్రధాన లక్ష్యంగా ఎంచుకున్న క్రమంలో ఏసీ స్టేడియంలో స్విమ్మింగ్ పూల్కి తీసుకువచ్చారు. ఈ స్విమ్మింగ్ పూల్లో ఆ మనస్విని చేర్పించారు స్విమ్మింగ్ నేర్చుకునేందుకు. ఆమె అక్షర స్కూల్లో 6th class అవుతుంది. పెద్ద పెద్ద ఉన్నతమైన వర్గాలకు చెందిన వారే ఈ స్కూల్లో చదివే అవకాశం ఉంది. చిన్న చిన్న వాళ్ళకి ఈ స్కూల్లో ప్రవేశం కూడా దొరకకపోవచ్చు బహుశా. అలాంటి పాపని ఇక్కడ మనస్విని ఇక్కడ స్విమ్మింగ్ నేర్పించేందుకు తీసుకువచ్చారు. మనస్వి స్విమ్మింగ్ నేర్చుకుంటుండగా ఇక్కడ ఇది దాదాపు 40 ఫీట్ నుంచి 30 ఫీట్ ఉంటుంది. అటు 40 ఇటు 30 ఉంటుంది. ఈ 30-40 ఫీట్లో ఎలాంటి ప్రికాషన్స్ ఇక్కడ లేవు. ఏ ప్రికాషన్స్ లేకుండానే ఇక్కడ మునిగేందుకు అధికారులు అనుమతిచ్చారు. అనేక మందికి ఇక్కడ ట్రైనింగ్ ఇస్తారు. ఈ ట్రైనింగ్ ఇచ్చే నాగరాజు అనే మాస్టర్ కూడా గత 5 ఏళ్లుగా ఇక్కడ ట్రైనింగ్ ఇస్తున్నారు. దీనిలో భాగంగా చిన్నారుల నుంచి పెద్దల వరకు, పెద్దల నుంచి వృద్ధుల వరకు ఇక్కడ స్విమ్మింగ్ చేస్తారు. అయితే మొదటి డెప్త్లో చూడండి, ఇక్కడ 4 ఫీట్ మాత్రమే ఉంది. ఈ 4 ఫీట్ కాస్త పోంగా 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 ఇది 7 ఫీట్గా మారుతుంది. ఈ 7 ఫీట్ మొత్తం కలిస్తే పెద్ద పెద్ద హైట్ ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ మునిగిపోయే అవకాశం ఉంది. ఈత రాకపోతే ఇంక అంతే సంగతులు. కాబట్టి ఇక్కడ ఎవరైతే ట్రైనర్ ఉన్నారో ఆ ట్రైనరు జాగ్రత్త చర్యలు తీసుకొని చిన్నపిల్లలు వచ్చినప్పుడు రకరకాలైన ట్యూబ్స్ లాంటి ప్రికాషన్స్ ఇవ్వాలి, ట్యూబ్స్ ఇక్కడ పెట్టాలి. విద్యార్థులు, ఈ మహిళలు వచ్చినప్పుడు పలు జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక ట్రైనర్ ఇక్కడ సరిపోడు, రెండు పక్కల ఇద్దరుండి దీన్ని ట్రైనింగ్ నేర్పించాల్సిన పోనిచ్చి తల్లిదండ్రులను బయటకు పంపించేసి మీరుంటే ఇక్కడ ట్రైనింగ్ సరిగా జరగదని చెప్పడం అది హాస్యాస్పదమైన విషయం. తల్లిదండ్రులు వాళ్ళ సంతోషం కోసం వాళ్ళ బిడ్డలను ఇక్కడ తీసుకువస్తారు, మునిగే చూడాలని వాళ్ళు ఎంజాయ్ చేయాలని వస్తారు. ఎంజాయ్ చేసే క్రమంలో ఇక్కడ తల్లిదండ్రులు లేకపోవడం వల్లే ఆ పాప మృతి కారణంగా మరొక విధంగా చెప్పుకోవచ్చు. కేవలం ఇక్కడ ట్రైనర్ నిర్లక్ష్యం వల్లే ఇక్కడ ఆ పాప మృతి చెందిందని కూడా మనం చెప్పొచ్చు. ఈ పాప మృతిపై అనేక మంది నెల్లూరు మొత్తం దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ఈ దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్న సమయంలో అనేక మంది ఇక్కడికి వచ్చి చూస్తున్నారు. ఇక్కడికి వచ్చి చూసి ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, అసలు మోటివ్ ఏందనే అంశాలు ప్రస్తుతం మనకు వెలుగులోకి రావాల్సిందే. అయితే దీని మీద మొత్తం మీద పోలీస్ కేసు నమోదైంది. ఈ పోలీస్ కేసులో మొత్తం వివరాలు తెలియాల్సి ఉంది. పోలీసులు నిగ్గుదేల్చే అవకాశాలు ఉన్నాయి.
ఈరోజు బాధాకరమైన విషయం ఏంటంటే, నిన్న రాత్రి ఇక్కడ మనస్వి అనేటటువంటి విద్యార్థిని తల్లిదండ్రులు స్విమ్మింగ్ పూల్లో జాయిన్ చేయడం జరిగింది. అక్షర స్కూల్లో చదువుతుంది ఆ పాప. తల్లిదండ్రులు ఏ రోజైతే ఇక్కడ స్విమ్మింగ్ పూల్లో జాయిన్ చేశారో ఆ రోజే ఆ తల్లిదండ్రులు ఇక్కడ ఉంటానని చెప్పినా కూడా స్విమ్మింగ్ పూల్లో ఉన్నటువంటి మేనేజ్మెంట్ కావచ్చు, ఇక్కడ ఉన్న ట్రైనర్ కావచ్చు, మీరు అవసరం లేదు, మీరు బయట ఉండండి, మీరు ఉంటే పిల్లల మాట వినరు అని చెప్పిన తల్లిదండ్రులు బయటికి పంపించడం జరిగింది. అదే తల్లిదండ్రులు సేఫ్టీ మెజర్మెంట్స్ ఏమైనా కావాలన్నా కూడా మేము తీసుకొని వచ్చి ఇస్తామని కూడా వాళ్ళని అడిగారని చెప్పిన అదే తల్లిదండ్రులు వాపోవడం కూడా జరిగింది. వీళ్ళు ఏమీ అవసరం లేదమ్మా, ఏదైనా అవసరం అయితే మేమే చెప్తాము, మీరే తీసుకొద్దురు అని చెప్పిన కూడా చెప్పారు. ఏ రోజైతే జాయిన్ చేశారో అదే రోజు కనీసం ఇక్కడ ట్రైనర్ లేకపోవడం వల్ల ఆ పాపకి తెలియదు, పసిబిడ్డకి తెలియదు, తెలియనందువల్ల ఆ పాప ముందుకు వెళ్ళడం, లోతు ఉన్నందువల్ల ఆ పాప ఊపిరాడక ఆ నీళ్ళలో మునిగి చనిపోయింది. ఇక్కడ ఉన్నటువంటి ట్రైనర్ కావచ్చు, లేదంటే దీనికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఫిట్స్ వచ్చింది, ఫిట్స్ వల్ల ఆ పాప ప్రాణాలు కోల్పోయింది అని చెప్పని నిన్న రాత్రే హాస్పిటల్లో కూడా మన జీజీహెచ్లో ఈ యొక్క ఆరోపణలు అనేవి చేశారు. కానీ ఓవరాల్గా చూస్తే ఫిట్స్ అయితే వచ్చిందైతే లేదు. ఎందుకంటే తల్లిదండ్రులు ఫిట్స్ అనేది ఉంటే కనీసం చిన్నప్పటి నుంచి ఒక్కసారన్నా వచ్చిండాలా. ఆ పాపకు అసలు ఫిట్స్ వచ్చేటటువంటి సిమ్టమ్సే లేవు. కావాలని వీళ్ళు ఉద్దేశపూర్వకంగానే ఈ విధంగా వీళ్ళకి ఎక్కడ చిక్కుకుంటుంది అని చెప్పి చెప్తున్నారని తెలిసింది. కాబట్టి కేవలం వీళ్ళ యొక్క నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఆ పసిబిడ్డ ప్రాణాలు పోయాయని చెప్పి చెప్పాలా. ఇటువంటి పునరావృతం కాకుండా ఉండాలంటే ఇక్కడ సంబంధించినటువంటి ట్రైనర్ మీద కావచ్చు, లేదంటే దీన్ని మెయింటైన్ చేసే వాళ్ళ మీద కావచ్చు, కఠినమైన చర్యలు తీసుకోవాలా. అలాగే ఇటువంటి పునరావృతం కాకుండా ఇక్కడ ఎవరు ట్రైన్ తీసుకోవాలన్నా సరే దానికి సంబంధించినటువంటి అధికారులు కూడా ఏమేమి మెజర్మెంట్స్ వాడాలా, ఎటువంటి సేఫ్టీ వాడాలా, ఇవన్నీ కూడా వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలా. ఇటు వీళ్ళందరి మీద కఠినమైన చర్యలు తీసుకుంటే కానీ ఇటువంటి పునరావృతం కాకుండా ఎంతోమంది బిడ్డల ప్రాణాలను కాపాడిన వాళ్ళు అవుతారని చెప్పి తెలియజేస్తున్నాం.
మనస్వి స్విమ్మింగ్కి వచ్చిన తొలి రోజే చివరి రోజుగా మారింది. ఇది ఒక కాల సమయంగా మారింది. తల్లిదండ్రులకు ఊహించని సంఘటనగా మారింది. వారు ఎంజాయ్ చేయాలని వస్తే కేవలం వాళ్ళ పాపని మృతదేహాన్ని ఇక్కడి నుంచి తీసుకుపోయే పరిస్థితికి వచ్చారంటే పరిస్థితి ఆ తల్లిదండ్రులు ఎంత దారుణంగా ఉంటుందో మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. కెమెరామెన్ శ్యామ్తో Jayaraj, AC Subbareddy swimming pool నుంచి.